దుర్మార్గుడు తన దుర్మార్గత వలన నశించిపోతే నాకేమి లాభము? ఆ దుర్మార్గుడు బాగుపడాలని నా ఇచ్చ, నా కోరిక అని దేవుడు టోటల్ బైబిల్ గ్రంథములో మానవ జాతి పట్ల తన ప్రణాళిక, మానవ జాతి పట్ల తన ఇచ్చ, తన ఇష్టం, తన కోరిక చెబుతున్నాడు. మనుషులారా, మీరు మీ అతిక్రమముల చేత, మీరు మీ దుర్మార్గత చేత నశించిపోవటం నాకు ఇష్టము లేదు. నా మాటలు వినండి, నేను మీ సృష్టికర్తను, నేను మీకు చేయాలనుకుంటే ఏదైనా చేయగలుగుతాను, నా మాట వినండి అంటూ ఆనాటి ఆ దుష్టలోకాన్ని దేవుడు గద్దిస్తూ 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 వచ్చాడు, గద్దిస్తూ వచ్చాడు. కానీ ఒక్కడు కూడా తినడంలో, త్రాగడంలో, పెళ్లి చేసుకోవటంలో, ఇల్లు కట్టుకోవటంలో బిజీ అయిపోయి వారి శరీరాలను చెరుపుకొని కామ వికారయుక్తంగా నడుచుకున్నారు. కామానికి ఎక్కువ చోటు ఇచ్చారు వాళ్ళు, తినడానికి ఎక్కువ చోటు ఇచ్చారు, తిరగడానికి ఎక్కువ చోటు ఇచ్చారు. కానీ వారి సృష్టికర్తకు ఎంత చోటు కూడా దుర్మార్గులు ఇవ్వలే. ఆ ప్రక్కనే నీతిమంతుడైన లోతున్నాడు. వారి క్రియలు చూడలేక, వారి పనులు చూడలేక, వారి భూతు మాటలు వినలేక నీతి కలిగిన తన మనస్సట రోజు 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 దినదినము దినదినము నొప్పించుకొనుచుండెను. ఆహా, ఎంత గొప్ప మనసు అండి. నీకు ఆ భారం ఉండాలి. ఒక క్రైస్తవుడిగా నీకు ఆ భారం ఉండాలి, విశ్వాసిగా నీకు ఆ భారం ఉండాలి. నీ చుట్టూ ఉన్న మనుషులు చూడండి, కామంతో, బూతులతో, సినిమాలతో, పేకాట్లతో, సారాలతో, మద్యంతో, గుండార్లన్నీ ఇప్పుకున్న డ్యాన్సులతో, వీటితో చాలామంది నశించిపోతున్నారు. దాన్ని క్రైస్తవుడు చూసి నీతి కలిగిన తన మనసు నొప్పి పెట్టాలి, బాధ పెట్టాలి, బాధ వేయాలి. నీకు బాధ వేయటం లేదు సరికదా, వారితో కూడా నీకు గంటాలనిపిస్తుందంటే నువ్వు ఒక పెద్ద దుర్మార్గుడు అని అర్థం. వారికి మించి దుర్మార్గుడు నువ్వు. అవును, బాధ పెట్టాలి. వాస్తవానికి వీధిలోకి ప్రభువు నన్ను పంపించింది ఎందుకంటే అలా తాగి దౌర్భాగ్యంగా కుటుంబాన్ని వదిలి, భార్యను వదిలేసి, భర్తను వదిలేసి, బిడ్డలను వదిలేసి పూర్తిగా విచ్చలవిడిగా బతుకుతామనుకున్న వారి బతుకులు కట్టాలి తండ్రి అన్న భారంతోనే ఈ సేవ ఇక్కడ స్టార్ట్ అయిందండి. బతుకులు కట్టాలన్న సేవ. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది చాలామందికి నచ్చదు. నీతి కలిగిన లోతు మనస్సు గాయం పొందిందట. అలాగే దేవుడు మనందరి మనస్సాక్షులు కూడా రేపి ప్రజ్వలింపచేసి ఇక్కడికి తీసుకొచ్చాడు. ఈ వీధిని కట్టండి త్రాగుడుతో. ఇరవై కూడా నిండవు ఆడికి అమ్మాయి కావాలా, ఇరవై కూడా నిండవు ఆడపిల్ల అయితే దానికి మొగుడు కావాలా, రకరకాల చెత్త వేషాలు. వీటిని ఖండిస్తే గద్దిస్తే పాస్టర్ గారు మంచోడు కాదు, ఎందుకంటే ఇవి చెప్పకూడదు, ఇంకేమైనా చెప్పొచ్చు ఆడికి.
కానీ ఇక్కడ చెందవు, ఖచ్చితంగా అవే చెప్తాం. ఎందుకు అంటే బతుకులు బాగుపడకుండా నువ్వెంత పెద్ద డాబా కట్టుకుంటే ఎవరికి కావాలి నీ డాబా? బతుకులు బాగుపడకుండా డెబ్బై లక్షలండి నా శాలరీ అంటే ఎవరికి కావాలి? కుక్క బతుకు నీది. సాయంకాలం ఎక్కడ పడుకుంటావో నీకు తెలియదు, ఎక్కడ తింటావో నీకు తెలియదు, ఎక్కడ త్రాగుతావో నీకు తెలియదు, ఇంటికి వస్తావో కూడా తెలియదు, నలుగురిని పంపించి నిన్నే మోసుకొని తీసుకొని రావాలో తెలియదు. అసలు ఇది బతుకేనా? బతుకేనా? దయచేసి గమనించండి, త్రాగుబోతులకు, దుర్మార్గులకు, భక్తిహీనులకు దేవుడు సెలవిస్తున్నాడు, ఎంత కాలము గద్దిస్తాను, నా నా గౌరవాన్ని మీరు ఎంతకాలము అగౌరవముగా మార్చెదరు అన్నాడు దేవుడు. ఎంతకాలం మారుస్తారు? రండి, నా వైపు తిరగండి, నా వైపు తిరగండి, నేను మీకు ప్రశాంతత, పరిశుద్ధత, నెమ్మది, జీవితం, బ్రతుకు, బ్రతుకు యొక్క వాల్యూస్ నేర్పిస్తాను. వాల్యూ, బతుకు విలువ నేర్పించడానికి పిలుస్తున్నామండి ఇక్కడికి. సినిమాకి వెళ్దాం రా, సరసాలు ఆడదాం రా పిలవట్లేదు కదా. అర్థమైందండి? కాసేపు బూతు మాట్లాడుకొని బూతు మాట్లాడుకొని డబల్ డబల్ మీనింగులతో మాట్లాడుకుందాం రా అని పిలవట్లేదు. బైబిల్ పరిశుద్ధమైనది, దాన్ని నమ్ముకున్నవాడు కూడా పరిశుద్ధంగా బతకాలి. అలా చేతకానోడ దేవుని దగ్గరికి రాలేడు. చేతకానోడు రాలేడు దేవుని దగ్గరికి. క్రైస్తవ్యం అంటే మాటలు కాదు. ఇక్కడ రావాలంటే ఆడికి వెయ్యి జీవితాలు కావాలి, ఒక్క జీవితం చాలదు. వెయ్యి జీవితాలు కావాలి ఆడికి. క్రైస్తవుడిగా బతకాలంటే వెయ్యి బతుకులు కావాలి. తాగుబోతుగా బతకాలంటే ఏది అక్కర్లేదు. వ్యభిచారుడిగా బతకాలంటే ఏది అక్కర్లే. లైన్లు వేసుకొని ఆడోళ్ళ దగ్గర ఈ మగాళ్ళ దగ్గర, మగాళ్ళ దగ్గర ఆడోళ్ళు, ఆడోళ్ళ దగ్గర మగాళ్ళు నిల్చొని డబల్ డబల్ మీనింగ్లు పాటలతో మా పాడుకొని భుజాలు రాసుకొని పూసుకొని ఇలా చేయాలంటే దీనికి అనేక జీవితాలు అవసరమో లేదు. ఆడు కొంచెం గట్టిగున్నంత రెండు జోకులు వేస్తాడు, ఇద్దరు కలిసి పాపం చేస్తారు, మూడు రోజులు చేస్తారు, అంతే. వాళ్ళకి ఇంకేం ఉండదు. దయచేసి గమనించండి, నా దేవుడు పరిశుద్ధుడు. ఆయన పిలుస్తున్నది రండి, పరిశుద్ధంగా ఉండండి, పరిశుద్ధంగా అందుకు పిలుస్తున్నాడండి. అపవిత్రుడు ఎవడు దేవుని సన్నిధిలో నిలవబడడు. దేవుని వాక్యం చెప్తుంది, డాంబికులు యెహోవా సన్నిధిలో. చదవండి ఆ బంగారం లాంటి వచనాన్ని, కీర్తన భాగము గుర్తుంటే తీసి చదవండి. చదవండి సార్. ఎవరండి? డాంబికులు నీ సన్నిధిలో నిలవలేరు. అద్ది పాపము చేయువారందరూ అమ్మా నీకు అసహ్యులు, అబద్ధమాడు వారిని నీవు నశింప చేస్తావు. కపటము చూపి నరహత్య జరిగించువారు అద్దండి యెహోవాకు అసహ్యులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసహ్యులండి. ఎందుకు ఈ బ్రతుకులేని అసలు ఇవి?
అసహ్యులు. అందుకే దేవుని సన్నిధిలో నిలవగలిగే ధైర్యం ఎవడికి అంటే పరిశుద్ధ జీవితం సాధించాలనుకున్నాడికి. అబ్బా, అది ఇంకా గొప్ప మాట. దేవుడట దుష్టత్వమును చూచి ఆనందించే దేవుడు. నువ్వు హాయిగా తాగుతున్నా, తాగురా, సూపర్ తాగురా, బాగా తాగురా, ఇంకో బాటిల్ ఎక్కువ వేసుకోరా, అసహించుకుంటాడు దేవుడు, ఎప్పుడు మెచ్చుకోడు. నువ్వు దేవుని దగ్గరికి రావాలంటే దుష్టత్వం వదలాల. దుష్టత్వానికి అసలు చూసి తట్టుకోలేడు ఆయన. చెడుతనమునకు దేవుని దగ్గర చోటే లేదండి, చోటు లేదు. ఎందుకు కదా దేవుడు మనల్ని పిలుస్తుంది. ఎందుకు రారు దేవుని దగ్గరికి, యేసు దగ్గరికి ప్రత్యేకించి అంటే ఇవన్నీ అడుగుతాడండి. అసలు విషయం అది. ఇవన్నీ అడుగుతాడు, ఇవే అడుగుతాడు. కొందరు పాస్టర్లు అడిగినట్టుగా డబ్బులు అడగడు. అది చాలా అసలు వాక్య విరుద్ధమైన బోధ. ఎప్పుడూ దేవుడు ఎవ్వడికీ డబ్బులు అడగడు. నువ్వు ప్రేమించి నిజంగా ఇది దేవుని సొమ్ము, దేవునికి ఇవ్వడం న్యాయమే అని నీకు లోతుగా అనిపిస్తే అప్పుడు ఇవ్వు. నీకు అలా కూడా అనిపించకపోతే మానే. కానీ పాపం మాత్రం చెయ్యొద్దు అని పగడ్బందీగా చెప్పిన వాడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకు పిలుస్తుంది సంఘం. సంఘము కేకలు పెడుతుంది ఎందుకు అంటే, రండి మారు మనసు పొందండి, మీరేం తేనక్కర్లే, డబ్బాలతో బస్తాలతో బ్యాగులతో రైసులు పట్టుకొని అక్కరా లేదు, పెద్ద పెద్ద కానుకలు ఇవ్వనవసరం లేదు. దేవునికి కావలసిన మీ బట్టలో, మీ సరుకులో, మీ డబ్బులో, మీ శాలరీసో కాదండి, మీ బతుకులు మారడం కావాలి. ప్రభు అందుకే పంపించాడు ఇక్కడికి. బతుకులు మారాలండి, బతుకులు మారాలి. డాంబికులు, పాపులు, దుర్మార్గులు, భక్తిహీనులు, కామముతో నిండిపోయి రెచ్చిపోతున్న వాళ్ళు, ప్రకోపించబడి ఒళ్ళు బాగా వయసులో ఉంటుంది, ఆపుకోలేక ఏ ఈ యొక్క గుర్రం యుద్ధానికి సిద్ధపడి గుర్రము సకలించుచు ఎలా ప్రక్కవాడి భార్యను చెరుపునో అలా మీరు సకలించుచు అని రాస్తుంది యిర్మీయా గ్రంథంలో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఇల్లు చెరుపుదమా, ఈ ఇల్లు పాడు చేద్దామా, ఏ ఇల్లు బాగుంది అందులో దూరిపోయి ఇద్దరి మధ్య సమస్యలు పెట్టేసి ఆ ఇంటి వారిద్దరి మధ్య దూరిపోదామా? ఇదా దేవుడు నేర్పించింది? దేవుడు నేర్పించింది రండి నా దగ్గరకు వచ్చి పరిశుద్ధులుగా బతకండి, అందుకు పిలుస్తున్నాడు. పరిశుద్ధమైన ప్రజలుగా బతకండి అని పిలుస్తున్నాడు. నిజంగా ఇలాంటి ఒక గొప్ప ప్రబోధ, ఒక బోధ నూట ఇరవై సంవత్సరాలు నోవహు అప్పుడున్నటువంటి ఆ లోకానికి చేశాడండి.